Welcome to Mega nine T V off the record. పార్టీల పరంగా, నియోజకవర్గ పరంగా రాజకీయ నాయకుల మధ్య మాటల యుద్ధం ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం మామూలే. కానీ ఇటీవల రాజకీయ పార్టీల మధ్య దాయాదుల పోరు కంటే ఎక్కువైపోయింది. నువ్వెంత అంటే నువ్వెంత అనే విధంగా మెదక్ జిల్లాలో రాజకీయ నేతల మాటలు హద్దులు దాటుతున్నాయట. ఆదర్శంగా ఉండాల్సిన నాయకులు నోటి దురుసు వ్యాఖ్యలతో జనంలో చులకనవుతున్నారు.
ఉమ్మడి మెదక్ జిల్లా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి దూకుడు మీద ఉన్నారట. ఆ దూకుడు కొంత శృతిమించి మాటలు హద్దులు కూడా దాటుతున్నాయట. ఇటీవల మెదక్ కలెక్టరేట్ ఎదుట బీఆర్ఎస్ నిర్వహించిన రైతు సంఘాల ధర్నాలో మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, వివేక్ జగ్గారెడ్డిని ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గడ్డాలు మీసాలు పెంచిన మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి కమిషన్లు రావట్లేదని ఏడుస్తున్నాడని ఎద్దేవా చేశారు. కమిషన్ల కోసం కాదు, రైతుల కోసం ఏడవాలంటూ కామెంట్ చేశారు. ఇక మంత్రులకు బుద్ధి లేదు అంటూ నోటికొచ్చినట్టు మాట్లాడారు. అంతేకాదు, ఆయన అనే బదులు వాడు అన్న పదం కూడా వాడడం అందరినీ ఆశ్చర్యపరిచిందట. పనిలో పని కలెక్టర్ మీద కూడా నాలుగు మాటలు అనేశారట ప్రభాకర్ రెడ్డి. ఇక ప్రభాకర్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు జగ్గారెడ్డి, చెరుకు శ్రీనివాసరెడ్డి. జగ్గారెడ్డి మాత్రం ఓ మతిమరుపు నేత అంటూ కొంచెం సున్నిత భాషలో వార్నింగ్ ఇచ్చారట. కోట్ల ఆస్తులు ఉండగానే సరికాదన్న జగ్గారెడ్డి కొంచెం బుద్ధి కూడా ఉండాలంటూ మాట్లాడారట. ఇక శ్రీనివాసరెడ్డి మాత్రం అరే తురే దాకా వెళ్లారట. కబడ్దార్, ఏం పీకుతావు, ఊళ్ళో తిరగనివ్వం అంటూ రెచ్చిపోయారట శ్రీనివాసరెడ్డి. అంతేకాదు, హరీష్ రావు బూట్లు నాలుకతో తుడిచావంటూ నోరు బారేసుకున్నారట. ఇక మైనంపల్లి కూడా తన రాజకీయ ప్రత్యర్థుల మీద ఓ రేంజ్లో చెలరేగారట. చెత్తగాళ్లు, రేపిస్టులు ఇలా నోటికొచ్చినట్టు ఆయన తీరు చూసి జనం బిత్తరపోయారట. ఉమ్మడి మెదక్ జిల్లా రాజకీయాల్లో ఎన్నడూ లేని విధంగా నేతల మధ్య కొంతకాలంగా జరుగుతున్న మాటల యుద్ధం శృతిమించడంపై జనం పెదవి విరుస్తున్నారట. హద్దులు మీరి మాట్లాడ్డాన్ని ప్రశ్నిస్తున్నారట. ఇప్పటికైనా తమ జిల్లా నేతలు పద్ధతి మార్చుకోవాలంటూ హితవు పలుకుతున్నారంట.